నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి చాలామంది చాలా రకాలుగా కామెంట్ సెక్షన్‌లో గురువుగారు చాలా రకాలుగా అంటే వశీకరణం విషయంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం అది వికటిస్తే దాని తాలూకా ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందా? అని మనకి కామెంట్ సెక్షన్‌లో అడగడం కూడా జరుగుతుంది. ఇది దీనికోసం మనం పూర్తిగా చర్చించుకునే ముందు ఈ టాపిక్ కోసం మనం చాలా విశ్లేషణ అనేది మనం చూసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఈ వశీకరణం అనేది ఏదైతే ఉందో అత్యంత ప్రమాదకరమైనటువంటి ప్రక్రియ. ఇది ఇతరుల మీద ఎవరైతే ప్రయోగిస్తారో అది ప్రయోగించడం కూడా చాలా నేరం. చాలామంది చెప్తుంటారు, కొంతమంది మంచికి ప్రయోగించండి, దానివల్ల చాలా ఉపయోగాలుంటాయి. అది ఎలా ప్రయోగించినా ఇలాంటి వశీకరణాలు లాంటివి ప్రయోగిస్తున్నట్లయితే మాత్రం అది అవతల వ్యక్తి తాలూకా ఒక మనిషి మీద మనం ప్రయోగించేటప్పుడు వాళ్ళ జీవితంలోని జరిగేటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో, అవతల వాళ్ళ తాలూకా కుటుంబంలోని అనేక రకమైనటువంటి సుఖ సంతోషాలు, పిల్లలు, బంధుత్వాలు, అమ్మ, నాన్న ఇలా చాలా చక్కగా వెళ్తున్నటువంటి కుటుంబంలోని ఆ మగ మనిషి మీద ఎవరైతే ఇంటి పెద్ద మీద ఎవరైతే ఇవతల వ్యక్తులు కొంత ఆశపడి, ధనానికి ఆశపడి ఎవరికైతే ప్రయోగం చేస్తారో వాళ్ళు వీళ్ళ మాట విన్నట్లయితే తర్వాత అవతల వాళ్ళ తాలూకా కుటుంబం అనేది విచ్ఛిన్నమైపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనం చాలామంది మనకి జాతకాలు, గ్రహాలు, ఈ విషయాలు ఇవన్నీ కూడా మనం పరిశీలిస్తున్నప్పుడు, మన దగ్గరికి జాతకాలు చూపించుకోవడానికి వచ్చేటప్పుడు కూడా చిన్న చిన్న పిల్లలు అవ్వచ్చు, యుక్త వయసులో ఉన్నటువంటి పిల్లలు అవ్వచ్చు, అలాగే మరీ ముఖ్యంగా స్త్రీలు, వాళ్ళు ఎక్కువగా వాళ్ళ సమస్యలు లేదంటే వాళ్ళ కెరియర్ కోసమో, ఉద్యోగాల కోసమో, లేదంటే ఇల్లు కోసమో, లేదంటే ఆరోగ్యం కోసమో ఇలా చాలా రకాలుగా అడుగుతుంటారు. కానీ చాలామంది మా నాన్నగారు మా ఇంటికి రావట్లేదండి, మమ్మల్ని మా తండ్రి వదిలేశారండి అని చాలా బాధాకరమైనటువంటి విషయాలతోటి వాళ్ళు చెప్పడం జరుగుతుంటది. మనం కూడా జాతకాలన్నీ పరిశీలించినప్పుడు చాలా చక్కగా అన్యోన్యమైనటువంటి కుటుంబం చాలా చక్కగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, అన్నీ బాగున్నాయి అని అనుకున్నప్పుడు మరి ఎక్కడ అంటే వాళ్ళు చెప్పినటువంటి విషయాల్లో కూడా మనం కొన్ని పరిగణలోకి విషయాలు తీసుకున్నప్పుడు మా కుటుంబం మ్యారేజ్ అయిన తర్వాత ఎంతో సంతోషంగా, ఎంతో కుటుంబం అంతా కూడా కలివిడిగా, ఎంతో అన్యోన్యమైనటువంటి జీవితంగా ఉండేది. పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఏ రోజు కూడా అతను ఎక్కడికి బయటకు వెళ్ళినా సరే రాత్రి 7:30, 8 అయితే మాత్రం పిల్లలు చూడడానికి ఇంటికి వచ్చేసేవారు. అలాగే వచ్చేటప్పుడు పిల్లలకి ఏటేటి కావాలి, ఇంట్లోకి ఏటి కావాలి, అమ్మ నాన్నకి మందులు, ఇలా అన్ని రకాలుగా కూడా తను మమ్మల్ని చాలా చక్కగా చూసుకునేవారు.
సడెన్‌గా అతనిలో ఏ చేంజ్ అయ్యిందో తెలియలేదు. ఉన్నట్టుండి తను వైవాహిక జీవితాన్ని అంటే మన జీవితంలో ఏదైతే వివాహ జీవితం ఉందో ఇది విడిచిపెట్టి వేరొక మహిళతోటి అక్రమ సంబంధం పెట్టుకొని అతను ఇంటికి రావడమే మానేస్తున్నారు. తిరిగి మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మా మీద మళ్ళీ కొట్టడం, అంటే భార్య, పిల్లల్ని, అమ్మని, నాన్నని కూడా తిరిగి కొట్టడం అంటే ఎంత ప్రేమ ఆప్యాయతలు ఏమైపోయాయి? ఇంత పిల్లల మీద పెంచుకున్నటువంటి ప్రేమ ఏమైపోయింది? తిరిగి కొట్టడం కూడా జరుగుతున్నది. మరి పిల్లలు కూడా చాలా భయభ్రాంతులైపోయారు. పిల్లల తాలూకా కెరియర్ ఏంటో అర్థం అవ్వట్లేదు. అలా చెబుతున్నప్పుడు ఆ పిల్లల తాలూకా మొఖాల్లో ఉన్నటువంటి ఆవేదన ఏదైతే ఉందో అది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి విషయాలు ఉండేటప్పుడు కూడా అంటే ఈ సమాజంలో ఇప్పటికీ కూడా ఈ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం అనుకుంటున్నాం. కంప్యూటర్ యుగంలోకి వచ్చేసాం అనుకుంటున్నాం. అయినప్పటికీ కూడా ఈ మరుగుమందులనవ్వచ్చు, ఈ వశీకరణమైనవి అవ్వచ్చు, ఇవి కూడా ఇంకా మనుషుల మీద ప్రయోగిస్తున్నారు. ప్రయోగించి ఇంకా మనుషుల్ని వాళ్ళ వైపు అట్రాక్ట్ చేసుకొని వాళ్ళ దగ్గరున్నటువంటి ఆస్తులన్నీ కూడా దోచేసిన తర్వాత వాళ్ళని వదిలేయడం జరుగుతుంది. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే ఇలా చేస్తున్నప్పుడు వికటిస్తే ఎలాంటి ప్రమాదం? అవతల వాళ్ళు గాని, ఇవతల తాలూకు మనుషుల మీద గాని మందులు పెడుతున్నప్పుడు గాని, అవి కొన్ని వికటించే ప్రమాదం కూడా ఉందని చెప్పి శాస్త్రాలు గాని, పురాణాలు గాని, పాత గ్రంథాల్లో కూడా తెలియజేయడం జరిగింది. ఎప్పుడైతే అలా వికటిస్తాయో అది ఎవరి మీదైతే ప్రయోగిస్తారో అవతల వ్యక్తులు అంటే ఆ వ్యక్తుల మీద ఎవరైతే ప్రయోగిస్తారో ప్రయోగించిన వారికి ఏమి అవ్వదు. కానీ ఈ ఎవరి మీదైతే ప్రయోగిస్తారో ఆ వ్యక్తులకి గాని అది గాని పడకపోతే మతిస్థిమితం పోవడం గానీ, పిచ్చోళ్ళలాగా మాట్లాడడం గానీ, ఏం చేస్తున్నారో ఆ పని మీద వాళ్ళకి శ్రద్ధ లేకపోవడం గానీ, ప్రతి పనిని కూడా ఒకటికి రెండు సార్లు నెమరు వేసుకోవడం గానీ, అంటే వాళ్ళకి అంతా కూడా మైండ్ అంతా కూడా డైవర్షన్ అయిపోయి అసలు ఏం చేస్తున్నామో తెలియక ఒక్కొక్కసారి చెప్పులు లేకుండా రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్ళిపోతుండడం. ఒకసారి బటన్స్ అన్నీ కూడా తిరగమరగ వేసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతుండడం. ఇలా పాపం వాళ్ళ మైండ్ సెట్ అంతా కూడా మారిపోయి చాలా మందిని మెంటల్ హాస్పిటల్‌లో కూడా జాయిన్ చేసేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పి మనకి చాలామంది మన దగ్గరికి వచ్చినటువంటి క్లయింట్స్ కూడా చెప్పడం జరిగింది. మరి దాని తర్వాత మేము దానికి మళ్ళీ వైద్యం చేయించుకున్నాము. మంచి మెడిసిన్ అది ఇప్పించుకున్నాము. అంతా కొంచెం బావుంది. చాలా సర్దుకుంది. మా జీవితంలో ఇలా సంఘటనలు జరిగాయి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, ఈ వశీకరణం అవ్వచ్చు, ఈ మరుగుమందులు పెట్టడం అవ్వచ్చు, ఇలాంటివి మనం చేసేటప్పుడు రేపొద్దున్న మన జీవితంలోని ఏదైనా సమస్య వచ్చినప్పుడు, మనం నలుగురిలో నిలబడేటప్పుడు మనకొక సంఘంలో గౌరవం అనేది ఉండదు అనేది మాత్రం అవతల వాళ్ళు అర్థం చేసుకోవాలి. రెండవది అవతల తాలూకా జీవితాల్లో మనం వేలు పెట్టేటప్పుడు అది ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది, ఆ అవతల తాలూకా కుటుంబంలోని ఎన్ని ఇబ్బందులు కలుగుతాయి అనేది కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఎలాంటివి చేసేటప్పుడు గాని, ఎలాంటి ప్రయోగించేటప్పుడు గాని అవతల వ్యక్తుల యొక్క జీవితాలను పాడు చేద్దాం అనేటువంటి దుర్బుద్ధి ఏదైతే ఉందో అది అక్కడితోటి అంతం చేసుకోండి. ఎందుకంటే భగవంతుడు ఇచ్చినటువంటి మనకి చక్కటైనటువంటి జీవితం, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలోని ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ మన జీవితంలోని మనం ప్రతి విషయంలో కూడా భార్య, పిల్లలు, అమ్మ, నాన్న ఇటు భగవంతుడిని మనం చక్కగా కొలుచుకోవడం, ప్రతిరోజు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకోవడం, ఇలా మన జీవితాన్ని చాలా దైవానంద జీవితంలో చాలా చక్కగా వెళ్ళినట్లయితే జీవితం అనేది చాలా హ్యాపీగా సుఖ సంతోషాలుగా ఉంటది. ఎప్పుడైతే మన అవతల వాళ్ళ తాలూకా జీవితాలను పాడు చేద్దాం, మనం అవతల వాళ్ళ జీవితాల తాలూకా భార్య భర్తలను విడదీసి ఏదో మనం కొంచెం లాభపడదామని ఏ రోజు ఆలోచిస్తావో అది ఎప్పటికైనా సరే అంతమైపోవలసిందే. అది మన జీవితంలో అది చెరగని ముద్ర అనేది పడవలసిందే. దానికి ఫలితం అనేది కూడా మనం అనుభవించక తప్పదు. అలాగే ఈ వశీకరణం మీద మరిన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే దీన్ని ప్రయోగించేటువంటి వారి మీద ఎలా ఉంటుంది అనేది కూడా, అంటే దీన్ని ఎలా ప్రయోగిస్తారు, అలాగే ప్రయోగించేటప్పుడు ఏ ఏ వస్తువులు వాళ్ళు మన దగ్గర నుంచి క్యాచ్ చేసుకుంటారు, అలాంటప్పుడు ఈ ప్రేమలు నిజంగానే వశీకరణలో పుడతాయా, అలాగే ఈ నిజంగానే ఈ విషయాలన్నీ కూడా నిజమేనా, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం చాలా చక్కటైనటువంటి వీడియోలు మరిన్ని మంచి మంచి విశ్లేషణలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని మంచి మంచి విషయాలు మన వీడియోలో తెలుసుకోవడానికి, అలాగే జీవితంలోని మనం ఎలాంటి విషయాల్లోని మనం మెరుగుపడితే మన జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. ప్రజెంట్ మనకి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏంటనేది కంటిన్యూగా వీడియోలు కూడా చేయబోతున్నాం. అందులో కూడా చాలా చక్కటైనటువంటి వీడియోలు మనం మీకు ప్రజెంట్ చేయడం కూడా జరుగుతుంది. Please please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్.